ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు స్ఫూర్తిదాయకం, ఆదర్శప్రాయుడని, ఆయనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి అని సత్యసాయి జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ పేర్కొన్నారు. శనివారం స్థానిక పుట్టపర్తి కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్ నందు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు 154వ జయంతి సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు 154వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది అని అన్నారు. తొలుత ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. మనమందరం ఎంత ఆనందంగా సుఖ సంతోషాలతో జీవిస్తున్నామంటే ఎంతో మంది మహనీయుల త్యాగ ఫలమేనని అన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు సమాజం కోసం అంకిత భావంతో పనిచేశారని అన్నారు. సంఘ సంస్కర్త అని, బ్రిటిష్ పాలనలో ఉన్న మద్రాస్ ప్రెసిడెన్సీకి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారని, ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయాక ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా పనిచేశారని తెలిపారు. ప్రతి ఒక్కరూ టంగుటూరి ప్రకాశం పంతులను ఆదర్శంగా, స్ఫూర్తిదాయకంగా తీసుకుని ముందుకు వెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్జిటి రామసుబ్బయ్య, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రి అయ్యారు సార్. 1907లో చేశారు సార్ నాటాలో పత్రికను. ఆ తర్వాత దేహాన్ని సమీపించిన వారు ఎవరైనా కాల్చుతామని పోలీసులు హెచ్చరించారు.